హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్నైతే ఈవినింగ్ నేను 4:30 అలా వేసానమాట రైస్, అలాగే మినపగుండు. దీంట్లో వచ్చేసి నేను దోశకు అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దీంట్లో కొంచెం మెంతులు వేసాను, అలాగే కొంచెం పిడికెడు అన్నం కూడా వేసానండి. అంటే ఉడికిన అన్నం అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి దోశలు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఆప్షనల్ అంటే అన్నం లేకపోతే మరమరాలు వేసుకోవచ్చా అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. మరమరాలు వేసుకోవచ్చు అండి, కాకపోతే అన్నం వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుందన్నమాట. దీంట్లో అయితే నేను వేస్తున్నాను. చిన్న గ్రైండర్ ఉందండి నా దగ్గర, 2 రాళ్ళది. దాంట్లో వేస్తే అంటే పిండి కొంచెం బాగా మెదుగుద్ది అనమాట. అలాగే దోశలు కూడా చాలా రుచిగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంటుంది. నేనైతే ముందు మిక్సీలో వేసేదాన్ని అనమాట. కాకపోతే ఏంటంటే దాంట్లో అంతగా రుచిగా ఉండడం లేదనమాట. అందుకే నేను దీంట్లో శ్రమ అనుకోకుండా ఒక 5 మినిట్స్ కడిగేసుకుంటే పోయిద్ది కదా క్లీన్ చేసుకుంటే అని నేను దీంట్లో వేసాను అనమాట. దీంట్లో వేసిన తర్వాత నేను ఒకసారి ట్రై చేశాను ఎలా వస్తాయని. నిజంగా అండి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి దోశలు అయితే, ఎంత బాగున్నాయంటే. నేనైతే వన్నే తింటాను, ఒకటే తింటాను అనమాట దోశ. అలాంటిది నేను 2 తింటున్నాను ఇప్పుడు, అంత టేస్టీగా తింటున్నాను అనమాట. రాగి ఏంటంటే రాగుల్లో మినప పిండి కాబట్టి కొంచెం రుచిగా ఉంటుందండి. అలాగే దీంట్లో వచ్చేసి కొబ్బరి చట్నీ అయితే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. కొంచెం కొబ్బరి చట్నీ, అలాగే ఆలు కుర్మా అయితే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీంట్లో ప్రజెంట్ ఆలు లేవు కాబట్టి నేను మామూలుగా పుదీనా చట్నీ, వేరుశనగ గుండ్లు వేసి నేను చట్నీ అనేది పట్టి పెట్టేసుకున్నాను అనమాట. అది ఈరోజు నైట్ కాబట్టి నైట్ నేను పొద్దున్నే లేచి పిండి అనేది పట్టి పెట్టేసుకున్నాను. మరుసటి రోజు మార్నింగ్ దోశ పిండి అనేది కొంచెం బాగా పులుస్తుంది, దానికైతే కొంచెం టేస్ట్ అనేది వస్తుందండి దోశ బ్యాటర్కి.
సపోర్ట్ లేని వాళ్ళు శక్తి
ఇక్కడ చూసారా, పిండి ఆల్మోస్ట్ ఇక్కడైతే మెదిగింది బాగా.
మనోడు నువ్వు సతాయించేవాడు ఎక్కువ మాట్లాడదు.
నేను ఇప్పుడైతే తీసేసుకుంటానండి.
ఇప్పుడు దీనికి కూడా ఉంది
చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
గోల వీడియో
దీంట్లో ఒకటి గమనించాల్సింది ఏంటంటే మనం మిక్సీలో వేస్తే ఇంత సాఫ్ట్గా రాదండి పిండి. అలాగే మనం ఎంత వేస్తే అలాగే ఉంటుంది గట్టిగా. కాకపోతే దీంట్లో ఏంటంటే గ్రైండర్లో వేస్తే పిండి అనేది ఎక్కువగా మెదుగుద్ది కాబట్టి కొంచెం బాగా ఉంటుంది. అసలు పిండి పట్టుకున్నంతగా వెయిట్ అని కూడా ఎక్కువగా ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది పిండి కూడా సాఫ్ట్గా.
కొంచెం టైం వృధా అనుకోకుండా మనము తినే తిండి కొంచెం నీట్గా చేసుకుంటే చాలండి. అదేంటంటే మిక్సీలో కంటే ఈ గ్రైండర్లో మెదిగితేనే 90% నాకు తెలిసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని నేను 2 కంటైనర్లు తీసుకున్నానండి. అదొకటి నేను నైటు బయట పెట్టేస్తాను రేపు మార్నింగ్ వేయడానికి.
మీరేం రిప్లై ఇవ్వాలి ఫారెస్ట్ తొందరగా
అలాగే ఇంకొక కంటైనర్లో ఏంటంటే స్టోర్ చేసుకొని సెకండ్ డే వాడుకోవడానికి బాగుంటుంది కదా.
ఫారెస్ట్
అప్పుడైతే కొంచెం పిండి అనేది పులవకుండా ఉంటుంది. అందుకే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయడానికి ఒక కంటైనర్ తీసుకుంటున్నాను.
అది వద్దులే, అది ఎఫ్డీకి వస్తుంది కదా.
అసలు ఎంత పిండి చూసారా ఎంత పిండి వచ్చిందో.
ఏమైంది చెప్పండి.
దీంట్లో గ్రైండర్లో వేస్తే ఇంత పిండి బాగా అంటే ఎంత బాగా పిండి అనేది మెత్తగా అయ్యి చాలా అంటే చాలా బాగా వస్తుందండి. బయట గ్రైండర్లకి ఇవ్వడం కన్నా ఒక 4000 పెట్టి ఇంట్లో గ్రైండర్ తెచ్చి పెట్టుకుంటే మనకి ఎప్పటికైనా యూజ్ పడుతుందండి. ఇప్పుడు ఒక్క టైంకే అని అనుకోవద్దు, ఏంటంటే ఫంక్షన్లు తగులుతుంటాయి. దీంట్లో అన్ని రకాల అంటే బాజీగైనా వేసుకోవచ్చు మనం రుబ్బడానికి టైం లేకపోతే. అలాగే అంటే దాల్చాకి కొన్ని శనగ బ్యాళ్ళు ఉంటాయి కదండి, అవి వేసుకున్న కొంచెం బాగా మెదుగుతాయి అన్నమాట. ఫంక్షన్లు కూడా పనికొస్తుంది అనమాట ఇది. గ్రైండర్ ఉన్నమాట ఎక్కడ రాదండి. ఇదైతే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకొక కంటైనర్ తీసుకున్నాను, దాంట్లో కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను మార్నింగ్ నైట్ అవి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న పిండి ఉంది కదండి, మార్నింగ్ అయితే దోశలు వేసేస్తున్నాను. కంపల్సరీగా అండి ఆనియన్ అనేది ప్యాన్ చేసి బాగా మనము రుద్దినట్లయితే దోశలు భలే ఈజీగా లేసొస్తాయండి, బాగా ఉంటాయి అయితే క్రిస్పీగా. చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతే టిఫిన్స్ చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ చూసారా, నేను రాత్రి తీసి పెట్టుకున్న దోశ బ్యాటర్ అనేది పక్కన పెట్టుకున్నాను. కలిపేసి ఉప్పు కొంచెం సోడా పొడి వేసాను అనమాట. ఇక్కడైతే వేసేస్తున్నాను. మీలో ఎంతమందికి దోశల లవర్స్ ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే దోశలు ఇష్టంగా తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా నాకు కామెంట్ చేయండి అబ్బా. అలాగే దోశతో విత్ ఉప్మా కాంబినేషన్, అలాగే దోశ అండ్ ఆలూ కుర్మా ఫేవరెట్ ఉన్న వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా ఆనియన్ దోశ ప్రిపేర్ చేస్తానన్నమాట. నాకైతే ఆనియన్ దోశ అంటే చాలా ఇష్టం.
ఇక్కడ చూస్తే నేను కొంచెం బటర్ వేసాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఉప్మా కూడా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మార్నింగ్ కాబట్టి నాకు అంత తినబుద్ధి కాదు మార్నింగ్ మార్నింగే. మా ఇంట్లో మార్నింగ్ 8:30కి టిఫిన్ అనేది అయిపోవాలండి, టైమింగ్స్ అలా ఉంటాయి. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్ 12:30 అండి, ఈవినింగ్ 7:30. ఇక్కడ చూసారా, పుట్నాల చట్నీ అనేది ఆల్రెడీ నేను పట్టి పెట్టేసుకున్నాను అని చెప్పాను కదా. దీంట్లో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్రతి ఒక్కరూ. దోశ విత్ పుట్నాల చట్నీ కాంబినేషన్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసారా, చూస్తుంటే నాకు నోరూరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి తప్పకుండా.